సార్, ఇంకొక స్టూడెంట్ డౌట్ని కూడా కనుక్కుందాం సార్. మీ డౌట్ ఏంటి?
Good morning sir, this is Devika sir. I came from Kadapa.
Okay
Sir, group డిస్కషన్లో లాంగ్వేజ్ ఎలా ఉండాలి సార్? అంటే మేము ఏమైనా ఉపయోగించిన పదాలు ఏమైనా ఉన్నాయా?
okay yeah sure, this makes all the difference in communication. బేసిక్గా మాట్లాడుతున్నప్పుడు అంటే మన మాటల్ని బట్టి మన వ్యక్తిత్వాన్ని కూడా అసెస్ చేస్తారు. సో మనం మాట్లాడుతున్నప్పుడు మాటి మాటికి కొందరికి అలవాటు ఉంటుంది. ఎలా? I feel I feel అంటూ ఉంటారు. అలాగే I think I think అంటూ ఉంటారు. ఎప్పుడు కూడా I feel అంటే నే నేను ఫీల్ అవుతున్నా, I feel అని, I think అని ఇంకా కొన్ని స్టేట్మెంట్స్ వాడుతూ ఉంటారు. I don't agree with you, ఇది ఎప్పుడు వాడకూడదు. I don't agree with you, అలాగే I don't accept with you, I don't accept with you. కొంతమంది ఏమంటారంటే you are wrong, that is wrong, this is wrong అంటారు. ఇది డిస్కషన్ ఎప్పుడు కూడా జడ్జిమెంట్ ఇవ్వకూడదు. మనం విషయాన్ని డిస్కస్ చేస్తున్నాం, అక్కడ చర్చిస్తున్నాం, డెసిషన్కి రాలే, మనం జడ్జిమెంట్ ఇచ్చేస్తున్నాం you are wrong అంటే. ఎప్పుడు you are wrong అనే లేదా I don't accept అనే వర్డ్ అసలు వాడకూడదు. ఒకవేళ ఆ పాయింట్ వ్యాలిడ్ కాకపోయినా, వాళ్ళు చెప్పిన పాయింట్ వ్యాలిడ్ కాకపోయినా మీరు ఆ మాట అనకుండా అది ఎక్స్ప్రెస్ చేయగలగాలి. అందుకే I think, I feel and always ప్రతిసారి కూడా నా నేనేమనుకుంటానంటే నేనేమనుకుంటానంటే ఇది కూడా తప్పు. నువ్వేమనుకుంటున్నావు అనేదే కాదు, అక్కడ అందరినీ కన్సిడర్ చేస్తూ మాట్లాడాలి. సో ఇలాంటి టర్మ్స్ మనం మానేయాలి. And I don't accept, you are wrong, this is not right and that is not fair, ఇలాంటి స్టేట్మెంట్స్ తగ్గించాలి, అసలు వాడకూడదు. మనం వాడితే ఎలా వాడాలంటే I hope, I hope, I believe, I trust, I trust, I believe, I hope, yeah I'm sure, I'm confident that, yeah I'm clear that, right, I'm sure that. ఇలాంటి టర్మినాలజీ ఏంటంటే it shows your confidence level, it shows your positive feel అనమాట. కాబట్టి మనం మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడు కూడా పాజిటివ్ టర్మినాలజీని ఎంప్లాయ్ చేయడానికి చూడాలి. అక్కడ నెగిటివ్ టర్మ్స్ వీలైనంత మటుకు వదిలేయాలి. అండ్ కొన్ని టర్మ్స్ ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు బ్రేక్ చేయాల్సి వస్తే చక్కగా yeah I have a point to say gentleman, I have a point to say అని చెప్పాలి. కానీ సో అంటే మన ఎక్స్ప్రెషన్స్ ఎప్పుడు కూడా పొలైట్గా ఉండాలని చెప్పడమే నా ఉద్దేశం.
ఓకే ఓకే సార్, ఇంటర్వ్యూలో లైక్ గ్రూప్ డిస్కషన్లో మిగతా వాళ్ళకి మనం మిగతా వాళ్ళని మనం అడ్రస్ చేసినప్పుడు వాళ్ళకి మనం మన భావాలు ఏంటో మనం చెప్పాలి అన్నప్పుడు మన బాడీ లాంగ్వేజ్ ఎగ్జాక్ట్గా ఎలా ఉండాలి?
ఓకే, అవును. యాజ్ ఫైర్ కొంతమంది స్టూడెంట్స్లో ఒక మిస్కన్సెప్షన్ ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే ఇంటర్వ్యూలో చేతులు కాళ్ళు అసలు చేతులు కదపకుండా మాట్లాడాలి. జనరల్గా ఎప్పుడు కూడా సిట్టింగ్ ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు మీ చైర్ కంఫర్ట్, ఫర్ ఎగ్జాంపుల్ ఈ సిచ్యువేషన్లో మేము కూర్చున్నాం, ఇది కంఫర్ట్ కోసం ఇలా పెట్టుకుంది. కానీ గ్రూప్ డిస్కషన్లో ఇలా ఎప్పుడు ఉండకూడదు. మీరు ఎలా కూర్చున్నారో అలా ఉండాలి. ఎప్పుడు కూడా గ్రూప్ డిస్కషన్లో రెండు కాళ్ళు చక్కగా ఫ్లోర్ మీద పెట్టాలి అండ్ రెండు కాళ్ళకి మధ్య చిన్న గ్యాప్ ఉండాలి. అండ్ మాట్లాడుతున్నసేపు రెండు చేతులు నెక్ ముందు కానీ ఫేస్ ముందు కానీ మూవ్ అవ్వాలి. హ్యాండ్స్ ఎప్పుడు కూడా వాళ్ళ అటెన్షన్ మన దగ్గరికి తీసుకోవడానికి యూజ్ చేసుకోవాలి కానీ అండ్ బై మిస్టేక్ కూడా ఎప్పుడు ఎవరిని టచ్ చేయకూడదు, రైట్? పక్క వాళ్ళు తెలిసిన వాళ్ళైనా మీ క్లోజ్ ఫ్రెండ్స్ అయినా కూడా టచ్ చేయకూడదు. That's one rule. And మనం మాట్లాడుతున్నప్పుడు బాడీ లాంగ్వేజ్ ఎప్పుడు కూడా సింక్రనైజింగ్, అంటే మన వర్డ్స్కి మన చేతులకి మధ్య ఒక చిన్న సంబంధం ఉండాలి. ఇప్పుడు I'm sure అన్నప్పుడు రెండు చేతులు ఇలా రావాలి, అప్పుడే మీనింగ్ఫుల్గా ఉంటుంది. యా I'm confident అన్నప్పుడు ఈ ఫీల్ రావాలి. అంటే మీ బాడీ లాంగ్వేజ్ మీ మాటలకు అనుకూలంగా, ఎందుకంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ రైట్ మన వర్డ్స్ పదిహేను శాతం తెలియజేస్తే, మన వాయిస్ ముప్పై శాతం మీనింగ్ ఇస్తే, మన బాడీ లాంగ్వేజే యాభై ఐదు శాతం మీనింగ్ మన పదాలకు యాడ్ చేస్తుంది. కాబట్టి ఈ బాడీ లాంగ్వేజ్ని కూనీ చేయకూడదు.
రైట్ సార్, చివరిగా గ్రూప్ డిస్కషన్లో success కావాలంటే వ్యూయర్స్కి ఏం చెప్తారు సార్? సింపుల్.
యా చక్కగా గ్రూప్ డిస్కషన్స్కి వెళ్ళేప్పుడు టాపిక్ మీద మనకు సబ్జెక్ట్ మీద ఐడియా ఉందా లేదా అని అనవసరం. అక్కడ మనం ఫ్రెండ్స్తో అయితే జనరల్గా ఎలా డిస్కస్ చేస్తామో మెంటల్గా అలాగే డిస్కస్ చేయాలి. ఎప్పుడు ఎమోషన్స్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. లాంగ్వేజ్ ఎప్పుడు కూడా free from the porn, unwanted words వాడకూడదు. రిలీజియన్, క్యాస్ట్ ఇలాంటి వాటిని రెఫర్ చేయాల్సి వచ్చినప్పుడు చాలా సెన్సిటివ్గా మాట్లాడాలి, ఎవరి ఎమోషన్స్ని హర్ట్ చేయకూడదు. సో ఈ బేసిక్స్ గుర్తుపెట్టుకొని అండ్ మాట్లాడేప్పుడు ఎదుటి వాళ్ళకి ఏంటంటే నువ్వు you are speaking from the core of the heart అనే భావం, ఆనెస్ట్గా మాట్లాడుతున్నావు, నలుగురిలో నువ్వు ఇమడగలవు, నలుగురితో పని చేయించగలవు, నలుగురిలో కలిసి పని చేయగలవు అనేది మన ఫైనల్ ఆబ్జెక్టివ్. అది ప్రూవ్ చేసుకుంటే చాలు.
Right sir, thank you very much Chiranjeevi గారు, గ్రూప్ డిస్కషన్కి సంబంధించి చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ చెప్పినందుకు.
Thank you అండి.
Thanks friends షోలో జాయిన్ అయినందుకు. చూశారు కదా, ఇది వాళ్ళ Kapil Chits jayaho success mantra. Group discussions group డిస్కషన్స్ని హర్డిల్గా భావించకూడదు. గ్రూప్ డిస్కషన్స్ని పెద్దగా ఊహించుకోవడం వల్ల కూడా మనకు నష్టమే ఉంటుంది. సింపుల్, కాన్ఫిడెంట్గా ఉండండి, పాజిటివ్ యాటిట్యూడ్తో గ్రూప్ డిస్కషన్ ఇంటర్వ్యూలోకి ఎంటర్ అవ్వండి. ఎంటర్ అయిన తర్వాత కూడా మీ బాడీ లాంగ్వేజ్ చాలా పాజిటివ్గా ఉండాలి. అట్ the same time ఎమోషన్స్ని control చేసుకుంటూ సబ్జెక్ట్ మీద పూర్తి పరిజ్ఞానం లేకపోయినా పర్లేదు, అవగాహన ఉంటే చాలు, మీరు గ్రూప్ డిస్కషన్లో success అవుతారు. All the best. ఇది వాళ్ళ Kapil Chits jayaho success mantra. Thank you.